పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఇరవై సంవత్సరాల తర్వాత కలిసిన రెండు వేల నాలుగు రెండు వేల ఐదు టెన్త్ క్లాస్ విద్యార్థులు. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం కాశీపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రెండు వేల నాలుగు రెండు వేల ఐదు సంవత్సరం పదో తరగతి ఇరవై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం కాశీపురం ఉన్నత పాఠశాలలో ఘనంగా జరిగింది. చిన్ననాటి చదువు చెప్పిన ఉపాధ్యాయుల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆనాడు హెచ్ఎంగా పనిచేసిన స్వర్గీయ బాబురావు మాస్టర్కి ముందుగా మౌనం పాటించి చదువు చెప్పిన ఉపాధ్యాయుల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆనందంగా గడిపారు. అనంతరం చిన్ననాటి చదువుకున్న మధుర జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ ఆత్మీయంగా, ఆనందంగా, ఉల్లాసంగా గత ఇరవై సంవత్సరాల క్రితం ఒకే చోట చదువుకున్న మధుర జ్ఞాపకాలని ఒకే చోట కలవడం సంతోషంగా ఉందని జ్ఞాపకాలను అందరూ కలిసి సంతోషం వ్యక్తం చేశారు. ఇక నుంచి ప్రతి సంవత్సరం అందరం ఒకే చోట కలుసుకొని కష్ట సుఖాలను పాలు పంచుకొని అందరం ఒకే వేదికపై ఉండి ఫౌండేషన్ ఏర్పాటు చేయడానికి కంకణం కట్టుకున్నారు. రెండు వేల ఐదో సంవత్సరం విద్యార్థులు మన విద్యార్థుల్లో ఎవరు చనిపోయినా బాధలో ఉన్న స్కూల్ బాగు కోసంతో పాటు వాళ్ళ కుటుంబానికి అండగా ఉండటమే ఈ ఫౌండేషన్ లక్ష్యమని విద్యార్థులు తెలిపారు. ముఖ్యంగా అనారోగ్యం వచ్చిన, మరణించిన, పేదరికంలో మగ్గిపోయిన వాళ్ళ కుటుంబానికి అండగా ఉండటం కోసమే Kasipuram high school Baburao master foundation గా నామకరణం చేశారు. విద్యార్థులంతా ఈ ఫౌండేషన్ కి పూర్తిగా సహకారం అందించాలని, అందరూ కలిసికట్టుగా ముందుకు నడవాలని కొంతమంది విద్యార్థులు నడుం కట్టారు. ఈ ఫౌండేషన్ ద్వారా విద్యార్థుల్లో ఒకరైనా విద్యార్థి భర్త చనిపోవడంతో ఆ మహిళా విద్యార్థికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం చేసినట్లు విద్యార్థులు తెలిపారు. వచ్చే మూడు నాలుగు నెలల్లోనే ఫౌండేషన్ ద్వారా విద్యార్థులు మరియు ఫ్యామిలీ మొత్తం వచ్చి మరొక మీటింగ్ పెట్టి అందరం కలిసి కంకణం కట్టుకోవాలని పూర్వ విద్యార్థులు తెలిపారు. ఇరవై వసంతాలు పూర్తయిన సందర్భంగా గట్టి నిర్ణయం తీసుకున్నారని పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఉన్న హెచ్ఎం నాయుడు మాస్టర్ కొనియాడారు.